పన్నెండు వందల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ స్థల ఆక్రమణకు గురి కాకుండా ఉండేందుకు హద్దులు నిర్ణయించి చేపట్టిన ఫెన్సింగ్ పనులను శనివారంలోగా పూర్తి చేయాలని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అధికారులను ఆదేశించారు. మంగళ
మంగళవారం బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండు ఏసీబీ కార్యాలయం ముందు సర్వే నంబరు నూట రెండు బై ఒకటిలోని గల పన్నెండు వందల కోట్ల రూపాయల విలువ గల పన్నెండు ఎకరాలు ఖాళీగా ఉన్న ప్రభుత్వ స్థలంలో ఎలాంటి ఆక్రమణలు జరగకుండా ఉండేందుకు డీజీపీ ఎస్ సర్వే నిర్వహించి ప్రభుత్వ స్థలానికి హద్దులు నిర్ణయించి ముప్పై ఐదు లక్షల రూపాయలతోటి జిఐ షీట్స్, ఐరన్ పోల్స్ తోటి చేపట్టిన పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎక్కువ మంది కూలీలను పెట్టి డే అండ్ నైట్ పనులు చేపట్టి ఫెన్సింగ్ పనులను శనివారంలోగా పూర్తి చేయాలని ఆదేశించారు. Secunderabad R D O Sairam, Shaikpet tahsildar Anitha Reddy, D E Sanjeev, A E Sridhar, revenue అధికారులు తదితరులు పాల్గొన్నారు.